హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే protin laddu ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. హెయిర్కి, స్కిన్కి చాలా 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 మంచిదన్నమాట. ఇందులో మనం తాటి బెల్లం కూడా యూస్ చేస్తాం కాబట్టి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా బాదం పప్పులు మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అవి వేగిపోయాయి కదా, అవి పక్కన పెట్టుకొని అలాగే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఇలా మనం పల్లీలు కూడా వేయించుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టకండి. ప్రతి ఐటము చాలా నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. అవి కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ అదే బండిలో కొద్దిగా నెయ్యి వేసుకొని గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాల్నట్స్, వీటిని కూడా నిదానంగా వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలండి, మరీ డీప్ ఫ్రై చేయొద్దు. ఇలా నిదానంగా ఓపికగా వేయించుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. క్వాంటిటీ అనేది ఏం లేదండి, నా దగ్గర ఉన్నంత వరకు నేను తీసుకున్నాను. ఇవి ఇంకా కావాలంటే ఇవి కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మనం పల్లీలు అవి ఎక్కువ తీసుకున్నాం కదా, ఇవి కూడా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. సో క్వాంటిటీ అనేది ఏమి ఉండదు, అన్నీ సమానంగా అయినా తీసుకోవచ్చు. ఇలా మళ్ళీ దాంట్లో కొంచెం నెయ్యి వేసి మళ్ళీ అదే బాండీలో ఇప్పుడు అవిసె గింజలు, అవిసె గింజల వల్ల కూడా చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి కూడా నిదానంగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో కొద్దిగా నెయ్యి తీసుకొని తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఏ ఐటమ్ అయినా సరే మనం ఇందులో యూస్ చేసినవి కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై చేయకండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అలా అని చెప్పి మళ్ళీ వేగకున్నా కూడా బాగోదు, మీడియంగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా మనకి వేగిపోయినాయి ఆల్మోస్ట్. వీటిని కూడా మనం బేషన్లో తీసుకొని ఇప్పుడు అవి అన్నీ అయిపోయినాయి కదా, చల్లారిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో ఇవి మనం గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో నేను యూస్ చేసేది తాటి బెల్లం. తాటి బెల్లం గడ్డలు నేను ప్యూర్గా మంచి క్వాలిటీ తెచ్చుకొని నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. మనకి స్వీట్కి సరిపోను, మనం అంటే ఎంత తింటామనేది టేస్ట్కు తగ్గట్టు చూసుకుంటూ వేసుకుంటూ ఉండడమే, క్వాంటిటీ అనేమి ఉండదు. ఫస్ట్ కొంచెం కొంచెం ఇందులో తగ్గించి చేసుకున్నా కూడా లాస్ట్ మూమెంట్లో మనం టేస్ట్ చూసి ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం తాటి బెల్లాన్ని పౌడర్లా చేసుకొని మళ్ళీ కలిపేసుకోవచ్చు. సో ఇలా కొంచెం కొంచెం కొంచెంగా వేసుకొని తాటి బెల్లం పౌడర్ కలుపుకొని ఇలా గ్రైండ్ చేసుకోవడమే మొత్తం అంతా.
ఇప్పుడు ఇలానే బేషన్లో తీసుకున్నాం. ఇలానే మొత్తం అంతా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. చూసారా, ఇలా మొత్తం టోటల్గా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇది ఇప్పుడు మనం దీంట్లోకి నెయ్యి తీసుకొని కరగబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. దీంట్లో మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. నాకు ఎక్కువ పౌడర్ ఉంది కాబట్టి కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువ వేసాను. మీరు చూసుకొని దాన్ని బట్టి మనకి లడ్డు వచ్చేలాగా మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం వేసి బాగా కలిపేసి ఇప్పుడు మనం లడ్డు చేసేటప్పుడు చేతికి కొంచెం మళ్ళీ నెయ్యి పక్కన పెట్టుకొని నెయ్యి రాసుకొని ఇలా లడ్డు చేసుకుంటూ ఉండాలన్నమాట నీట్గా. నేనైతే కొన్ని చిన్న సైజు లడ్డూలు, కొన్ని పెద్ద సైజు లడ్డూలు చేశాను. టేస్ట్ అయితే వేరే లెవెల్. మ్యాక్సిమం 70 దాకా వచ్చాయి లడ్డూలు, 70 లడ్డూలు వచ్చాయి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. అసలు టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. స్కిన్, హెయిర్ చాలా బాగుంటుంది ఈ రోజుకి ఒక లడ్డు తీసుకోవడం వల్ల పిల్లల నుంచి పెద్దల వరకు. ఇలాగే నీట్గా అన్ని లడ్డూలు మనం చేసుకోవాలి. చూసారా ఇలా. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.